అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఇది కాంగ్రెస్ పార్టీని విమర్శించే వాళ్ళకు ఒక సమాధానం చెప్తున్నాము. బండి సంజయ్ అన్న గారు ఒక మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు చేసి కాంగ్రెస్ వాళ్ళు రామ మందిర రామునికి వ్యతిరేకంగా మందిరానికి ఆహ్వానిస్తే రాకుండా అని విమర్శించి మాట్లాడుతున్నారు బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు రామునికి విగ్రహ ప్రతిష్టకు ప్రతి ఒక్కరు చందా ఇస్తే ప్రతి ఒక్కరు భాగస్వామ్యం ఉండి ప్రతి ఒక్కరు చందాలు చేసి రామ మందిరం కడుతుంది. రాముడు భూమి మీద మన భరతమాతను భరతఖండాన్ని పాలించినోడు కాబట్టి రాముని గౌరవించాలి, రామ మందిరం కట్టాలి, అది తప్పు లేదు. కానీ రాహుల్ గాంధీని విమర్శించి రాహుల్ గాంధీ ఇది రాజకీయం చేస్తుండు, రాహుల్ గాంధీకి ఇష్టం లేదనడం తప్పండి. ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త గిట్ట ఇచ్చిండు రామ మందిరానికి. కాంగ్రెస్ వాళ్ళు లేరా? అందరు ఇచ్చిర్రు. కాంగ్రెస్ అయినా, సిపిఎం అయినా, సిపిఐ అయినా, కమ్యూనిస్ట్ అయినా, ఏదైనా అందరు ఇచ్చిర్రు, దాంట్లో భాగస్వాములే. కానీ కాంగ్రెసే రాజకీయం చేస్తుంది, కాంగ్రెసే వద్దంటుంది అని అంటుర్రు మీరు. ఇది చాలా తప్పండి బండి సంజయ్ అన్న గారు. మీరు కష్టంతో వచ్చిర్రు కాబట్టి మీరు అది ఏంటిది మీ పార్టీ బలోపేతం చేసుకోండి, కాదనలేదు. కానీ రాహుల్ గాంధీ విమర్శించి రాహుల్ గాంధీ అడ్డం పడుతుండు, రాహుల్ గాంధీ రాజకీయం చేస్తుండంటే రాజీవ్ గాంధీ దానికి శంకుస్థాపన చేసి ఆయన ర్యాలీ తీసిండు. కాంగ్రెస్ ఆయన ముద్దుబిడ్డ, ఆయన కొడుకు రాజీవ్ గాంధీ కొడుకు రాహుల్ గాంధీ. ఆయన మంచికి ఆలోచిస్తాడు కానీ చెడుకు ఆలోచించకండి, ఆలోచించకండి. బెంగళూరులో నరేంద్ర మోడీ ర్యాలీ తీసినప్పుడు నరేంద్ర మోడీ గో బ్యాక్ గో బ్యాక్ అన్నాడు. గో బ్యాక్ గో బ్యాక్ అంటే ఏ ఏ ఛానల్లో చూపించలే. అదే నిస్వార్థంగా అవినీతి పాలన అవుతుంది, ధనవంతుల కొమ్ము కాస్తుండు నరేంద్ర మోడీ ప్రభుత్వం అని ఆయన న్యాయం కోసం, న్యాయ పోరాటం కోసం ఇదంతా ఇబ్బంది అవుతుంది, ఇదంతా కొమ్ము కాస్తుండు అని చెప్పి నరేంద్ర మోడీ చేసే పాలన మంచి పాలన కాదని ఆయన న్యాయయాత్ర చేస్తుండు. అంతేగాని రాహుల్ గాంధీ ప్రచారం చేస్తుంటే వాళ్ళని ఏమన్నా దాడి చేయలేదు, ఏం చేయలేదు. ఆయన వచ్చిన వాళ్ళకు కూడా ముద్దు పెట్టిండు, జై మోడీ మోడీ అన్నా కానీ. కానీ అవన్నీ చూపిస్తారు. మరి బెంగళూరులో మోడీ గో బ్యాక్ అన్నది మీ ఏ టీవీలో చూపించలేదు. మీరేం చూపించరు. మీరు అసలు గో బ్యాక్ ఉత్తరప్రదేశ్లో గిట్ట అన్నారు, కాశీలో గో బ్యాక్ నరేంద్ర మోడీ అన్నారు. ఆ విషయాలు ఏడ మీరు ఏ టీవీలో చూపించలేదు.